Sir.
Okay, thank you sir. జై హో గురూజీ.
ఎస్ సార్, జై హో సార్, ప్లీజ్ కంటిన్యూ.
ఆ, సార్, ebiotorium family members అందరికీ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమప్ప. సార్, ఆ, నేను చెప్పవలసింది ఏంటంటే, ఆల్రెడీగా నేను నా లైఫ్ స్టైల్లో జీరోలో ఉండేది.
ఓకే.
ఈ సిస్టంలో ఒక త్రీ ఇయర్స్ నుండి త్రీ ఇయర్స్ నుండి నేను హెల్త్ మీద కాన్సెప్ట్ పెట్టి జర్నీ చేశాను.
ఓకే.
నేను హెల్త్ కాన్సెప్ట్లో ఏది వచ్చినా తీసుకునేవాడిని. అందులో నెట్వర్క్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
Okay.
నేను అన్నీ యూజ్ చేశాను. ఈ ఫోర్ కేజీస్ ఉండేది. ఈ ఈ జర్నీలో ఏంటంటే ఒక ట్వంటీ ఒక ట్వంటీ కేజీ మైనస్ అయ్యానండి.
ఓకే.
ఇంపార్టెంట్ హెల్త్ ఇష్యూస్ మాత్రం నాకు క్లియర్ అవ్వలేదు సార్.
ఓకే సార్, ఏంటి సార్ ప్రాబ్లం అది?
ఆ జర్నీలో నాకు ఒక ఆ, సార్, ఆ జర్నీలో నాకు మెయిన్ ఇంపార్టెంట్ ఇది ఒక సంజీవన్ లాగా నాకు వచ్చింది. అది ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ మోషన్, అదే డైజెషన్ ప్రాబ్లమ్ ఎక్కువగా ఉండేది sir.
ఓకే. Okay.
First digestion problem, next skin allergy, varicose ఉంది కదా సార్.
అవును.
వెరికోస్ కూడా ఈ మూడు నా సిస్టంలో మాత్రం ఇన్ని యూజ్ చేశాను. కానీ డాక్టర్స్కి వెళ్ళాను, నెక్స్ట్ న్యూట్రిషన్ న్యూట్రిషన్ అని టోటల్ అంటే నేను టచ్ చేశాను ఆల్రెడీగా. ఆ టచ్ చేసిన విషయంలో ఈ మూడు మాత్రం నాకు ఆ, ఇప్పటికొచ్చి రిజల్ట్ రాలేదు. త్రీ ఇయర్స్ నుండి రిజల్ట్ రాలేదండి.
ఓకే.
ఈలో ఈలోగా నా బయలుగా నా నా ప్లేయర్ ఒకరు చెప్పారు. చెప్పిన తర్వాత అతనికి చేస్తాను కాబట్టి వెంటనే విత్ ఇన్ వన్ అవర్లోనే అమౌంట్ పే చేస్తాను. ఆల్రెడీగా నేను ఐడి చేయించుకున్నాను.
ఓకే.
నాకు నచ్చి చే చేసుకున్నాను అనమాట. అంటే కాన్సెప్ట్ బాగుందని.
ఓకే.
అయితే నాకు ఇప్పుడు ఆల్రెడీగా ట్వంటీ ఫైవ్ డేస్ నేను కరెక్ట్గా యూజ్ చేశాను. యూజ్ చేసిన టైంలోనూ నాకు మెయిన్ ఇంపార్టెంట్ స్కిన్ ఎలర్జీ తగ్గింది sir. ఓ seventy five seventy five percent తగ్గింది సార్.
Great sir, great. ఓకే.
అలాగే వెరికోస్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది సార్. అంటే ఆల్రెడీగా నేను మాల్లో ఉన్నాను కాబట్టి నిజ- నేను మాల్లో ఉన్నాను కాబట్టి నిజం చెప్పాలి కాబట్టి నిజం చెప్తున్నాను sir.
Great sir. Yes sir, super sir.
ఆ Digestion problem అనేది ఆ డైజెషన్ ప్రాబ్లం అయితే నేను మాత్రం కన్ఫామ్గా అన్ని సిస్టమ్ ఎలా చెప్తున్నారో ఆ విధంగా ఫాలో అవుతున్నామండి మా ఫ్యామిలీ అందరూ.
Yes.
మాది GDR అంటే గురజాడ దుర్గారమణ అండి.
Okay okay correct. Okay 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 G D R.
ఆ, మాదే Company పేరు అదే ఆల్రెడీ. అందుకే దాని వెల్నెస్లో ఈ వెల్నెస్లో మేము బాగున్నాం కాబట్టి అందరూ కూడా మేము బాగుండాలి, నాతో పాటు అందరూ ఉండాలి, అందరూ బాగుండాలి అని కోరిక మీద మా ఫ్యామిలీ డిసైడ్ తీసుకున్నామండి.
Yes sir, మంచి పని సార్, మంచి.
ఏది పోయినా తీసుకురాగలం కానీ ఆరోగ్యం పోతే తీసుకురాలేం కదండి.
Yes yes.
ఆ కాన్సెప్ట్లో మాకు ఇది ఒక సంజీవనిగా మాకు దొరికింది.
ఆ తర్వాత ఈ మూడు problems already seventy five percent మాత్రం ఒకటి వచ్చింది sir.
Okay
అయితే చాలామంది ఎలాగొచ్చిందని అనుకుంటారు, కానీ నేను ఏంటంటే మోషన్ ప్రాబ్లం అనేది కంట్రోల్ అసలు రాలేదు.
ఓకే
దానికి అడ్వాన్స్ డీటాక్స్ అని ఆల్రెడీగా నేను యూజ్ చేస్తున్నానండి సప్లిమెంట్.
ఓకే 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 మన ebiotorium సప్లిమెంట్ కూడా వాడుతున్నారు.
తర్వాత అంటే నాకు కొన్ని తెలుసు కాబట్టి ఈ చేసే జర్నీలో ఏది యూజ్ చేస్తే బెనిఫిట్ ఉంటుందని ఉద్దేశంతో తీసుకున్నాను. లేకపోతే తర్వాత అడ్వాన్స్ ఒమేగా త్రీ అనేది
ఓకే
సాధారణంగా వెజిటేరియన్లో ఉండదండి, అది ఎక్కువ నాన్ వెజ్ కూడా వల్ల ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ మోషన్ డిస్ డిసీజ్ అనేది క్లియర్ అయిపోయిందండి.
ఓకే
సాగర్ గా సాగర్ సార్కి మాత్రం నేను ఎంత చెప్పినా రుణపడి ఉన్నట్టుగా, ఎందుకంటే ఎంత అమౌంట్ నేను చాలా అమౌంట్ వేస్ట్ చేశాను, కానీ ఇంపార్టెంట్ విషయాల్లో నాకు సొల్యూషన్ దొరకలేదు. ఇవి చేసిన తర్వాత నాకు సెవెంటీ ఫైవ్ వచ్చిందంటే నాకు గాడ్ గిఫ్ట్ అది.
okay okay
నాకు సాగర్ జోస్ గారు నాకు ఒక మెయిన్ ఆయుధంలాగా మనకి సంజీవన్లాగా నాకు పంపించారండి సార్. నేను దాంట్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని ఐడి చేయించాను సార్.
ఓకే
నేను ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఐడి అయిపోయాయి సార్. వాళ్ళ దగ్గర నుండి కూడా రిజల్ట్ బాగానే ఉందండి. ఇది సార్ నాకు వచ్చే result, నేను చేసే జర్నీ ఇది సార్.
great sir, great, మంచి.
నాకు అంటే ఎప్పుడు ఇంత నేను అమౌంట్ రూల్ చాలామంది ఈ విషయంలోనూ చాలా సింపుల్గా యాడ్ అయిపోవచ్చు, ఎందుకంటే నేను చేసిన జర్నీలో చాలా కాస్ట్ ఎక్కువ, వన్ ల్యాక్ ఖర్చు పెట్టగానే ఒక ప్రాబ్లం క్లియర్ అయ్యేది కాదు.
Okay
అటువంటిది నిజంగా ఇది ఇది మనకి చాలా చాలా గొప్పగా నాకైతే చాలా చాలా గొప్పగా ఉందండి. ఏంటి అది నిజంగా సాగర్ సూచి గారు మనకి ఒక ఔషధాన్ని పంపించినట్టుగా లేదంటే ఒక సంజీవిని పంపించిన అంత ఫీలింగ్ నాలో ఉంది. ఎందుకంటే నేను చేశాను కాబట్టి Journey నాకు తెలుసు.
great sir. Yes yes correct sir, correct.
ఇందులో తెలియక ఇందులో ఇందులో తెలియక తక్కువ చెప్పొచ్చు, ఎక్కువ చెప్పొచ్చు. ఎందుకంటే నేను మాల్లో ఉన్నాను కాబట్టి నిజం చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీ ముందుకు వచ్చాను సార్.
Yes,
నేను నాకు వచ్చే రిజల్ట్ సార్ అద్భుతమైన రిజల్ట్.
చాలా కరెక్ట్ సార్ మీరు. ఎస్
ఎందుకంటే నేను ల్యా నేను ల్యాక్స్ ఖర్చు పెడితే నా ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వలేదు. నాకు ఓన్లీ ఇంట్లో చిన్న ఐటెం కొనుక్కున్నాను అని ఊహించుకున్నాను. ఐటెం కొనుక్కున్న దీనిలో ఊహించుకున్న దాన్ని బట్టి అది నాకు ఆల్రెడీగా ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చాయి. కానీ నాకు వచ్చే బెనిఫిట్స్ నాలో ఉంచుకోలేదు. నేను బాగున్నాను, నాకుతో పాటు పది మంది బాగాలని నేను సింగిల్గా సింగిల్ హ్యాండిల్తో నేను టచ్ చేసి క్లియర్గా డెమో చెప్పానండి.
ఎస్.
ఈ ఫ్యామిలీ మెంబర్ అందరికీ మా ధన్యవాదాలు. స్వామి శరణం, జై హో, జై హింద్.